ఇంట్లో డబ్బులు ఎప్పుడూ నిలవాలంటే ఈ చిట్కాలు పాటించాల్సిందే. ఇలా డబ్బులు వచ్చి అలా ఏదో రూపంలో వెళ్లిపోతాయి కాబట్టి కొన్ని వాస్తు నియమాలు పాటించడం ఎంతో అవసరం. వంటగది ఎప్పుడూ ఆగ్నేయ దిక్కులోనే ఉండాలి. వంట చేసే వ్యక్తి ముఖం తూర్పు దిశను చూస్తున్నట్లు కిచెన్ గట్టు ఏర్పాటు చేసుకోవాలి. ధనం మూలం మిదం జగత్ అన్నారు పెద్దలు. ఎప్పుడు ధనం సమృద్ధిగా ఉండాలంటే మనం నివసించే ఇంటి వాస్తు సరిగ్గా ఉండాలి. లేదంటే డబ్బు మనతో ఉండదు. ఇలా డబ్బులు వచ్చి అలా ఏదో రూపంలో వెళ్లిపోతాయి కాబట్టి కొన్ని వాస్తు నియమాలు పాటించడం ఎంతో అవసరం. వంటగది ఎప్పుడూ ఆగ్నేయ దిక్కులోనే ఉండాలి. వంట చేసే వ్యక్తి ముఖం తూర్పు దిశను చూస్తున్నట్లు కిచెన్ గట్టు ఏర్పాటు చేసుకోవాలి. ప్రవేశ మార్గం ఇల్లు ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. డబ్బు కోసం వాస్తు నియమాలు. మనుషులు అన్నాక డబ్బులు ఎవరికి చేదు కాదు. డబ్బు వద్దు అనేవాళ్లు ఉండరంటే అతిశయోక్తి కాదేమో. ఎందుకంటే డబ్బుతో ఏదైనా దేన్నైనా సొంతం చేసుకోవచ్చు అనుకునేవాళ్లు ఈ సమాజంలో చాలా మంది ఉన్నారు. మనం చూస్తూనే ఉన్నాం. అంతగా ధనం ప్రపంచాన్ని శాసిస్తుంది. అందుకే పెద్దవాళ్లు ధనమూలం ఇదం జగత్, డబ్బుతోనే ఈ ప్రపంచం నడుస్తోంది అని అర్థం. డబ్బు కోసమే తోబుట్టువులు కూడా గొడవలు పడటం, విడిపోవడం జరుగుతున్నది మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఈ డబ్బు సంపాదించడం అంత సులభమేం కాదు. ఎంతగా కష్టపడుతున్నా డబ్బు సంపాదించలేకపోతున్నారంటే అందుకు కొన్ని కారణాలు ఉన్నాయి. అందులో ప్రధానమైనది మనం ఉండే ఇల్లు వాస్తు లోపంగా ఉండడం. ఉండే ఇల్లు వాస్తు ప్రకారం నిర్మించుకోనట్లయితే దాని ప్రభావం ఆర్థిక వ్యవస్థపై, డబ్బు మీద పడుతుంది. అందుకే ధనం ఇంట నిక్షేపంగా ఉండాలంటే కొన్ని వాస్తు నియమాలు పాటించాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. పడక గది నిర్మాణంలో పాటించాల్సిన వాస్తు నియమాలు. ప్రతి ఇంట్లో వాస్తుకు సంబంధించి 5 ముఖ్యమైన అంశాలు, 16 వాస్తు మండలాలు ఉంటాయి. ఇవి మీ ప్రవర్తన, ఆలోచన విధానంలో ఎంత మేరకు రాణిస్తున్నారో నిర్ణయిస్తాయి. అందువల్ల వాస్తు నిపుణులను కలిసి మీ ఇంట్లో సరైన క్రమంలోనే ఉందో లేదో కనుక్కోండి. అప్పుడే మీ సంపద ఇంట్లో ఉంటుంది. ఇంట్లో అన్నీ సక్రమంగా ఉన్నాయో లేదో వివరంగా అధ్యయనం చేయండి. ఏదైనా వాస్తు దోషం ఉంటో నిపుణులతో కలిసి అందుకు తగిన నివారణలుంటే అమలు చేయండి. ఇంట్లో ఉత్తర దిక్కు ప్రాంతంలో నీలం రంగును వేయాలి. ఈ ప్రాంతంలో ఎలాంటి ఎరుపు రంగు షేడ్స్ ను వాడకూడదు. వంటగది, మరుగుదొడ్డికి ప్రత్యేకత ప్రాంతాన్ని కేటాయించాలి. ఈ ప్రాంతంలో డస్ట్ బిన్, వాషింగ్ మెషిన్, చీపురు, రోలు, మిక్సర్ గ్రైండర్ తదితర ఎలక్ట్రిక్ ఉపకరణాలను వినియోగించవద్దు. వంటగది అగ్నిని సూచిస్తుంది కాబట్టి ఇలాంటి ప్రదేశం తప్పుగా ఉంటే మీ సంపద దూరమయ్యే అవకాశముంది. ఉత్తర ప్రాంతంలో పెరడును ఉంచుకోవాలి. లేదా ఈ దిక్కున ఆకుపచ్చగా ఉండే అడవి ఉంటే ఎంతో మేలు చేకూరుతుంది.
దీనివల్ల సంపద ఎక్కువగా ఉంటుంది. వాయువ్య ప్రాంతంలో మీ ఆర్థిక మద్దతు కోసం బ్యాంకింగ్ తదితర అంశాలకు సంబంధించిన ఆస్తులు ఉంచాలి. ఇంటి ముఖద్వారం శుభ్రంగా, అందంగా ఉండాలి. దీనివల్ల సంతోషం, మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది. కాబట్టి ఇబ్బందుల నుంచి తప్పించుకునేందుకు ప్రవేశ మార్గం శుభ్రంగా ఉండటం ఎంతో ముఖ్యం. గుమ్మం పైన బయట ఎలాంటి దేవుని పటములు, విగ్రహాలు, చెక్కడాలు ఉండకూడదు. ఇంటి లోపలి వైపు నవేంద్ర సహిత గోమాత సహిత ఐశ్వర్య కాళీ అమ్మవారి పాదాలు ఉండవచ్చును. నైరుతి దిశలో తలుపుంటే అది అప్పులు చేస్తుంది, ఆర్థిక ఇబ్బందులను సృష్టిస్తుంది. ఉత్తర వైపు ప్రవేశ మార్గముంటే మంచి అవకాశాలు, సంపదకు దారి తీస్తుంది. తూర్పున ప్రవేశ మార్గముంటే ప్రశాంతత చేకూరుతుంది. దక్షిణాన ప్రవేశ మార్గముంటే అదృష్టం వరిస్తుంది. వంటగది తప్పని సరిగా ఇంటికి ఆగ్నేయ దిక్కులోనే ఉండాలి. ఎరుపు, నారింజ, గులాబీ రంగులను వంటగదికి పెయింట్ చేయాలి. వర్క్ టేబుల్, డ్రాయింగ్ రూమ్ను ఉత్తర ప్రాంతంలో ఉంచాలి. ఇంటి పశ్చిమ దిక్కున ఆదర్శ రంగులైన తెలుపు, పసుపు లాంటి రంగులను వాడాలి. గుండ్రటి ఆకారంలో ఉన్న వస్తువులను ఉపయోగిస్తే మంచిది, ఎందుకంటే అవి భూమిని సూచిస్తాయి. నైరుతి దిక్కు పొదుపును సూచిస్తుంది. ఈ ప్రాంతాన్ని ఎప్పుడూ శుభ్రంగా ఉంచాలి. చదువుకునేందుకు స్టడీ రూమ్ గాను ఇక్కడ వాడుకోవచ్చు. ఈ ప్రాంతంలో మీ డబ్బు విలువైన వస్తువులను పదిలంగా ఉంచుకోవాలి. మార్కెట్లో లభించే పుస్తకాలను చదివి మాకు అన్ని తెలుసు అని స్వంత నిర్ణయాలతో ఇంట్లో ఉపయోగించే వస్తువులను నచ్చినట్లు పెట్టుకుని తంటాలు తెచ్చుకోవద్దు. శాస్త్రంపై అవగాహన కలిగిన అనుభవజ్ఞులైన పండితునికి దక్షిణ తాంబూలాదులు ఇచ్చి వాస్తు పరీక్ష చేయించుకుంటే మంచిది. అన్ని వాస్తు సూత్రాలకు అనుగుణంగా ఉన్న చోటనే ధనం నిలుస్తుంది, కలిసి వస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.